నాయనమ్మ, కొత్త పెళ్లి కూతురికి కూడా అత్తగారింటికి పోయినప్పుడు కొన్ని రకాల టెస్టులు పెడతారంట కదా?
అవును నాన్న, ఒకళ్ళదేముంది, నాదే జరిగింది.
ఆ! ఓ!
పెళ్లి కాగానే ఇంటికి తీసుకుపోతారు.
ఆ!
తెల్లారి ముత్యాలమ్మ పెట్టాలంటే అమ్మ కథ ఇల్లుడు అమ్మ ఇల్లలకమ్మ అంటారు.
ఆ! ఆ! హుహు.
సరేనని తెలవక ఏమో అలకరాకో అలుకొచ్చో అలుక్కుంటూ వస్తాం.
హ్మ్.
మెళ్ళో గొలుసు తీసి పక్కన పడేస్తారు, బయటికి పోతారు. అట్లా మాకు ముగ్గురు తోటి కోడళ్ళు. అట్లా వాళ్ళు పక్కలమ్మటుండి ఏం చేసుద్దా చూడాలని చూస్తారు.
హ్మ్. ఇప్పుడేంది, ఇప్పుడు ఆ చైన్ నువ్వు తీసుకుంటే, అక్కడ పడ్డ చైన్ నువ్వు తీసుకుంటే దొంగలాగా ట్రీట్ చేయడం.
ఏం చేస్తారు, ఇస్తుందా దాచిపెట్టుకుంటుందా అని ఆ గొలుసు తీసి, అత్తయ్య ఈ గొలుసు ఎక్కడిది, ఏంది ఎడేసారు ఏంది పొద్దున్నే అంటే, ఓ చూడలేదే నిద్రమొఖాన పడిందేమో అని అట్లా తీసుకొని అమ్మ మంచిదేనే మా కోడలు అని గొప్పగా చెప్పుకుంటారు.
ఆ! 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 ఓహ్!
లేకపోతే దొంగదైతే ఇది దొంగదమ్మా, కథ కనిపెట్టి ఉండండి అమ్మా, ఆడ అవి పెట్టబాకండి, డబ్బులు పెట్టబాకండి, సొమ్ములు పెట్టబాకండి అని చెప్పుకుంటారు తోటి కోడళ్ళు.
ఆ! ఆ! అదే నువ్వు మంచిదానివా కదా టెస్ట్ చేయడానికి అప్పట్లో మీ అత్త.
అట్లా చెక్ చేయటానికి
ఇప్పట్లో కూడా అట్లాంటివి చేస్తే బాగుంటాయి కదా!
ఇప్పట్లో చేసే అంత ఇది లేదు వాళ్ళకి.
చేతుకుంటారు కోడళ్ళు.
వాళ్ళు ఒప్పుకుంటారా ఇప్పుడు? మేము కాబట్టి మేలకొండ ఊరుకున్నాం మాట.
కేసులు కూడా పెడతారు చాలా మంది.
అవును.